మహాభారతం అధ్యాయం 68. ఐదో రోజు యుద్ధం. యుద్ధభూమిలో జరిగే విషయాలన్నింటినీ సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పినప్పుడల్లా ఆయన విలపిస్తుండేవారు. తుఫాన్లో పడి సముద్రంలో ఓడబద్దలై నీళ్లపాలై ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి ఇదే ప్రయత్నం చేసే మనిషి మాదిరిగా ఉంది నా పరిస్థితి. భీముడు నా కుమారులందరినీ చంపగలడు. నా కుమారుల మరణం నుంచి తప్పించగల వీరుడెవరూ మన సైన్యంలో లేడని నేను అనుకుంటున్నాను. మన సైన్యం భయంతో పలాయనం చిత్తగిస్తున్నది. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థాములు ఈ ఆపద తమకు కాదు కదా అని చూస్తున్నారా? వారి ఉద్దేశం ఏమిటి? ఎప్పుడు ఏ ప్రకారం వాళ్ళ దుర్యోధనుకు సహాయం చేస్తున్నారు? నా కుమారుల చావు నుంచి ఎలా తప్పించుకోగలరు అంటూ తీవ్రంగా విలపిస్తున్నాడు ధృతరాష్ట్రుడు. సంజయుడు ధృతరాష్ట్రుని అనుయిస్తూ, శాంతించి రాజా, పాండవులు దేనికోసం యుద్ధం చేస్తున్నారో అది ధర్మసమ్మతం కనుక వారు ఆ ధర్మంపైనే నిలబడ్డారు. కనుకనే వారు గెలుపొందుతున్నారు. నీ కుమారులు ధైర్యవంతులే గాని వారి మనసు క్రూరమైంది కాబట్టి వారికి ఆ అదృష్టం పట్టలేదు. వారు పాండవులకు తీరని అన్యాయం చేశారు. పాండవుల మాయతోనో హస్తలాఘవంతోనో మంత్రోచ్చారణతోనో జయించడం లేదు. వారు క్షత్రియోచితంగా యుద్ధం చేస్తున్నారు. వారి కోరిక ధర్మసమ్మతమైనందున వారికి బలం ఉంది. స్నేహితులు నీకు ఎంతగా సలహా ఇచ్చినా దాన్ని పెడచెవిని పెట్టావు. విదురుడు, భీష్ముడు, ద్రోణుడు, నేను నీ అనుసరిస్తున్న అనాలోచిత మార్గం నుంచి తప్పించడానికి ప్రయత్నాలు చేశాం. నీవు వినలేదు. నీ చెడు మార్గాన్ని నీవు వెళ్ళావు. మూఢుడైన రోగి చేదు మందు తాగడానికి ఇష్టపడినట్లే నీవు మా సలహాలను అనుసరించడానికి ఒప్పుకోలేదు. మేం చెప్పిన ప్రకారం నీవు చేసి ఉంటే నీ ప్రజలను రక్షించుకోగలిగేవాడివి. కానీ మా సలహాలను వదిలి నీ మూర్ఖ కుమారుల సలహానే అనుసరించావు. ఇప్పుడు నీవు విచారిస్తున్నావు. ఇప్పుడు నీవు నన్ను అడిగినట్లే రాత్రి దుర్యోధనుని భీష్ముడిని అడిగాడు. భీష్ముడు కూడా నేను చెప్పిన దానికి సమాధానాన్ని దుర్యోధనుడికి చెప్పాడు. నాలుగో రోజు సాయంత్రం యుద్ధం నిలుపుదల చేసిన తర్వాత దుర్యోధనుడు ఒక్కడే భీష్ముడి వద్దకు వెళ్ళి, పితామహ, నీవు భయం లేని మహావీరుడవని ప్రపంచంలో ప్రతీతి. అలాగే ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, కృతవర్మ, సుదక్షిణుడు, భూరిశ్రవణుడు, వికర్ణ, భగదత్తుడు భయమెరగని వీరులు. వీరికి మృత్యువన్నా భయమే లేదు. నీవలేనే వీరందరూ నిస్సంశయంగా ప్రతిభావంతులు. పాండవులందరూ కలిసి మీలో ఒక్కరితోనే పోరాడి జయించలేరు. ఇలాంటి పరిస్థితుల్లో కుంతీ కుమారుల చేతిలో ప్రతిరోజు ఓడిపోవడానికి కారణం ఏమిటని అడిగాడు. దానికి భీష్ముడు సమాధానంగా, రాజా విను, ప్రతి సమయంలోనూ నీకు సలహా ఇస్తూ నీకేది మంచి అనిపిస్తుందో అదే చెప్తున్నాను. పెద్దలు నీకు ఇచ్చే సలహా నిర్లక్ష్యం పెట్టావు. పాండుకుమారులతో శాంతియుతమైన రాజీ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, నీ మంచి కోసం, ప్రపంచమందరి కోసం మంచి కోసం అనుసరించదగ్గది సంధి మాత్రమే. మీరంతా ఒకే రాజ్య వంశస్థులైన ఉన్నందున ఈ విశాలమైన దేశాన్ని సొంతం చేసుకుని ఆనందించండి. ఈ సలహాని ఇదే వరకే ఇచ్చాను, కానీ నీవు లక్ష్య పెట్టలేదు. నీవు పాండవులకు ఘోరమైన అన్యాయం చేశావు. దాని ఫలితమే ఇప్పుడు అనుభవిస్తున్నావు. స్వయంగా శ్రీకృష్ణుని వల్ల పాండవులు రక్షించబడుతున్నారు. అలాంటప్పుడు నీవు విజయాన్ని ఎలా ఆశించగలవు? ఇప్పటికీ పాండవులతో సంధి చేసుకోవడానికి కాలం మించిపోలేదు. బలవంతులు నీ సోదరులు అయిన పాండవులను నీ శత్రువులుగా కాక మిత్రులుగా చేసుకుని నీ రాజ్యాన్ని సౌఖ్యంగా పాలించుకో. అదే మార్గం. అర్జునుడిని కృష్ణుని నిందిస్తే నీవు నశిస్తావు. ఎందువలనంటే వారు నరనారాయణులు అని వివరించి చెప్పాడు. దుర్యోధనుడు భీష్ముడి వద్ద సెలవు తీసుకుని తన గుడారానికి వెళ్ళాడు. కానీ ఆ రాత్రి నిద్రపోలేదు. మర్నాడు ఉదయం తిరిగి యుద్ధం ప్రారంభమైంది. భీష్ముడు తన సేనను పటిష్టంగా ఏర్పాటు చేశాడు. పాండవ సేన దృష్టద్యుమ్నుడు పర్యవేక్షించారు. ముందు వెళ్లే సైన్య వరుసకు తలమానికంగా యథాప్రకారం భీముడు ఉన్నాడు. శిఖండి, దృష్టద్యుమ్నుడు సాత్యకి వెనుక నుంచి సైన్యమంతటిని ఇతర వీరులను రక్షిస్తున్నారు. ధర్మపుత్రుడు, నకుల సహదేవులు ఇంకా వెనుక ఉన్నారు. భీష్ముడు ధనస్సు ఎక్కుపెట్టి బాణాలు వదిలాడు. పాండవుల సైన్యం చాలా నష్టపోయింది. అర్జునుడు భీష్ముడిపై బాణాలు ప్రయోగించాడు. దుర్యోధనుడు ద్రోణుడి వద్దకు వెళ్ళి తన ఇష్టం వచ్చినట్లు దెప్పి పొడిచాడు. ద్రోణుడు కూడా అతన్ని కఠినమైన మాటలతోటే మాట్లాడాడు. మొండిరాజా, నీవు తెలియకుండా మాట్లాడుతున్నావు. పాండవుల బలమేమిటో నీకు తెలీదు. మేము మాకు చేతనేవి చేస్తూనే ఉన్నాం అన్నాడు. ద్రోణుడు పాండవ సైన్యాన్ని సాత్యకిని ఎదుర్కొన్నాడు. ఇంతలో భీముడు వచ్చి ద్రోణుడితో తలపడ్డాడు. యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. ద్రోణుడు, భీష్ముడు, శల్యుడు ముగ్గురు కలిసి భీముడితో తలపడ్డారు. భీముడికి బాసటగా శిఖండి ఉన్నాడు.
శిఖండి భీష్ముడిపై బాణాల వర్షం కురిపించాడు. శిఖండి వచ్చిన వెంటనే భీష్ముడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందువలనంటే శిఖండి మొదట్లో కన్యగా పుట్టింది. భీష్ముడి ధర్మసూక్ష్మం ప్రకారం ఆయన స్త్రీకి ఎదురుగా యుద్ధం చేయడు. చివరికి ఈ అంశమే భీష్ముడి మరణానికి కారణమైంది. భీష్ముడి వెళ్ళడాన్ని గమనించిన ద్రోణుడు శిఖండిని ఎదిరించి అతన్ని పారిపోయేలా చేశాడు. ఐదో రోజు సంకుల సమరమే జరిగింది. నరకడం చావడం మితిమీరిపోయింది. మధ్యాహ్నానికి దుర్యోధనుడు పెద్ద సేనను సాత్యకిపైకి పంపాడు. ఆ సేనను సాత్యకి త్వరగానే నిర్మూలించి భూరిశ్రవుణ్ణి ఎదుర్కోవడానికి వెళ్తున్నాడు. భూరిశ్రవుడు గొప్ప పరాక్రమశాలి. అతడు సాత్యకి సైన్యాన్ని పారదోలి సాత్యకిని ముప్పు తిప్పలు పెడుతున్నాడు. సాత్యకి 10 మంది కుమారులు తన తండ్రికి సహాయకంగా వచ్చి భూరిశ్రవుణ్ణి ఎదుర్కొన్నారు. భూరిశ్రవుడు ఏమాత్రం వెనుకంజ వేయకుండా వీరందరితో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. భూరిశ్రవుడు పదునైన బాణం సాత్యకి కుమారుల ఆయుధాలను ధ్వంసం చేసింది. పిడుగుపాటుతో క్షణాల్లో చెట్లు పడిపోయినట్లు సాత్యకి కుమారులందరినీ చంపాడు. తన కుమారుల మరణంతో సాత్యకి ఎంతో విచారించాడు. క్రోధంతో అతని కళ్ళు ఎరిపెక్కాయి. భూరిశ్రవణ్ణి చంపడానికి అతడిపైకి వెళ్ళాడు. ఆ ఇద్దరు వీరులు రథాలు ఢీకొని బద్దలయ్యారు. ఇద్దరు నేలపైనే కత్తి డాలుతో యుద్ధం చేశారు. ఇంతలో భీముడు వచ్చి సాత్యకిని తన రథంపై ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. భూరిశ్రవణుడు అసమాన కృపాణ యుద్ధ నిపుణుడు. అందువల్ల సాత్యకి అతడి చేతిలో చనిపోతాడేమో అని అతన్ని రథంపై ఎక్కించుకుని వెళ్ళాడు భీముడు. ఆ సాయంత్రం వరకు అర్జునుడు సహస్ర సంఖ్య గల కౌరవులను చంపాడు. దుర్యోధనుడు అర్జునుడిపై పురికొల్పిన సైనికుల మంటలో పడిన శలభాల్లో చనిపోయారు. సూర్యాస్తమయం కావడంతో భీష్ముడు యుద్ధాన్ని నిలుపుదల చేశాడు. అర్జునుడి పరాక్రమాన్ని మెచ్చుకుంటూ పాండవ సైన్యం జయజధ్వానాలు చేసి ఆనందించింది. ఇరుపక్షాల సైనికులు వారి వారి గుడారాలకు చేరారు.